Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు శక్తిగల నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 5వ అధ్యాయము 27వ వచనం. అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చునుండుట చూచి, నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, ఇతను సుంకరి. ఆనాటి రోమా ప్రభుత్వములో ఈ సుంకరులందరూ కూడా సుంకము వసూలు చేయువారుగా పరిశుద్ధ లేఖనములో మనము చూస్తాం. ఆనాటి ప్రజలు సుంకరులను పాపులుగా ఎంచేవారు. ఎందుకు అనంటే వారు అన్యాయంగాను క్రమముగాను వారు ధన సంపాదనే వారి ధ్యేయముగా వారు రోమా ప్రభుత్వం వారు నియమించినటువంటి సుంకము కంటే అధికముగా వారు వసూలు చేసేవారు. వారు ధనవంతులుగా ఉన్న ఆనాటి సమాజము వారిని అసహించుకునేది. అయినా వీరు ప్రజలను గాని ప్రభుత్వాన్ని గాని లెక్క చేయకుండా వారి ఇష్టానుసారంగా వారు సుంకమును వసూలు చేస్తూ ఉండేవారు. వారిని ఆ కాలములో చాలా నీచముగాను అంటరాని వారుగాను వారిని పరిగణిస్తూ ఉండేవారు. యేసుక్రీస్తు ప్రభులు వారిని కూడా మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని వారు ప్రశ్నించినప్పుడు ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యం గలవానికి వైద్యుడు అక్కరలేదు కదా అని, అయితే నేను పాపులనే పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదని ప్రభువు తెలియచేస్తున్నా. సహోదరి సహోదరుడా, సుంకపు మెట్టు దగ్గర కూర్చున్న లేవీను దేవుడు నన్ను వెంబడించుము అని సెలవిచ్చినట్లుగా ఈ ఉదయకాలము పాపులమైన మనలను దేవుడు పిలుస్తున్నాడు. ఆయన నన్ను వెంబడించమని ప్రభువు మనల్ని ఆహ్వానిస్తున్నారు. ఎప్పుడైతే ప్రభువు ఆ సుంకరిని నన్ను వెంబడించమనగానే అతడు ప్రభువుని వెంటనే వెంబడించాడు. నేను ఎందుకు నిన్ను వెంబడించాలి? అసలు నువ్వెవరవు? నేను నిన్ను వెంబడించటము ద్వారా నాకు ప్రయోజనమేంటి? నేను నిన్ను వెంబడిస్తే ఈ ఉద్యోగం ఎవరు చేస్తారు? నేను నిన్ను వెంబడిస్తే నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారని గాని అతడు ప్రశ్నించలేదు. గాని దేవుని పిలుపునకు వెంటనే అతడు లోబడి విధేయతను చూపించాడు, ప్రభువుని వెంబడించాడు. ఈ ఉదయకాలము ప్రభు నన్ను వెంబడించుమని మనలందరినీ ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎందుకు మనము ఆయనను వెంబడించాలి అని అంటే, ఆయన లాంటి పరిశుద్ధుడు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. ఈ ఉదయకాలము సుంకరిని పిలిచినట్లే సర్వ మానవాళిని ప్రభు పిలుస్తున్నారు. ఆయనను వెంబడించటము ద్వారా మనము మేలులను పొందుతాము. ఎందుకు మనము ఆయనను వెంబడించాలి అని అంటే, ఆయన మనలను ప్రేమిస్తున్న దేవుడు. మన నుండి ఏమి ఆశించకుండా నిస్వార్థమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్న దేవుడు. మనము నిత్య జీవము పొందాలి అని, ఆయన యందు మనము విశ్వాసముంచాలని ఆయన ప్రేమతో మనలను ఆహ్వానిస్తున్న దేవుడు. ఆయనే మన పాపములను క్షమించటానికి శక్తి కలిగిన దేవుడు. ఆయన మనకున్నటువంటి ప్రతి సమస్య నుండి, ప్రతి పరిస్థితి నుండి ఆయన మనలను నీతిమంతులుగా మార్చగలిగిన దేవుడు. మన పాపములను ఆయన పరిహరించి మనందరినీ ఆయన తన నిత్య నివాసానికి వారసులుగా చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ ఉదయకాలం మనందరినీ ఆహ్వానిస్తూ ఉండగా మనము ఆయనను వెంబడించాలి. ఎలా వెంబడించాలి? సుంకపు మెట్టు దగ్గరున్నటువంటి ఆ లేవీయుడు వెంటనే సమస్తమును విడిచి ఆయనను వెంబడించాడు. మరి మనం ప్రభువు కొరకు ఈ ఉదయకాలం ఏమి విడిచి వెంబడిస్తూ ఉన్నాం? ఏమి విడవవలసిన వారమై ఉన్నాం? ఇంకా మనము ప్రభువుని వెంబడించలేకపోవడానికి ఏది అడ్డుగాను, ఏది ఆటంకముగాను, ఏది నిన్ను దేవునికి దూరము చేస్తుందో వెంటనే దాన్ని నీవు గుర్తించి ఈరోజు ప్రభువు కొరకు విడిచిపెట్టి మనము ప్రభువుని వెంబడించవలసిన వారమై ఉన్నాం. ఎవరైతే సమస్తమును విడిచి దేవునిని వెంబడిస్తారో దేవుడు వారిని ఉన్నతంగా దీవించే దేవుడు. దేనినైతే మీరు ఈ ఉదయకాలము ప్రభు నిమిత్తమై విడిచి వెంబడిస్తారో దేవుడు మీ జీవితాలలో గొప్ప ఆదరణ, నెమ్మదిని, స్వస్థతను, ఆశీర్వాదమును, నిత్య జీవమును దేవుడు కలగచేస్తాడు. అట్టి ఉన్నతమైన కృపను పొందునట్లు ఈ ఉదయకాలమే ప్రభువును వెంబడిందాం, నిత్య రాజ్యానికి వారసులుగా మారుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. గడిచిన కాలమంతా మమ్మలను కాచి కాపాడి సంరక్షించి ఈ ఉదయకాలము వరకు మమ్మలను సజీవులుగా మీరు ఉంచినందుకే, మా ఎడల మీరు చేస్తున్న ప్రతి మేలు కొరకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము మీ ఆహ్వానమునకు విధేయులై మిమ్ములను వెంబడించటానికి తీర్మానము చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ యందు విశ్వాసము గలవారమై సమస్తమును విడిచి అంతము వరకు మిమ్ములను వెంబడించినట్టు మీరే మమ్ములను బలపరిచి మీకు సాక్షులుగా జీవించినట్లు అటి దైవ కృపను మాకందరికీ మీరు దయచేసి ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన ప్రతి కుటుంబాన్ని దీవించి బలపరచి చదువుకుంటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ అకాడమిక్ ఇయర్ అంతటిలో మీరే సహాయము చేసి వారికి కావలసిన సమస్త ఈవులను అనుగ్రహించి మీరే దీవించి బలపరచమని మా అందరి జీవితాలలో మీ దైవకమైన కృపను దయచేసి మీ ఆహ్వానమునకు మేము లోబడినట్లు విధేయత కలిగి మిమ్మలను వెంబడించిన అటు ఉన్నతమైన కృపను దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.